నువ్వు ఎప్పుడు నీ కోసం బతకడం లేదు, ఈ సొసైటీ పెట్టిన డ్రీమ్స్ కోసం నువ్వు పని చేస్తూనే ఉన్నావు. ఈ మిడిల్ క్లాస్ ట్రాప్ నుండి ఎలా బయటపడాలో ఎవరికి తెలియదు. నువ్వు ఎప్పుడైనా క్వశ్చన్ చేసుకున్నావా, ఈ EMIలు ఎన్నాళ్ళు కట్టాలని, దీని నుండి ఎలా బయటపడాలని? నువ్వు ఏ రోజైనా క్వశ్చన్ చేసుకున్నావా? కమెంట్ చేయి. మిడిల్ క్లాస్ ట్రాప్ అనేది పావర్టీ కాదు, ఒక సైలెంట్ డెత్. నిన్ను, నీ యొక్క గోల్స్ ని బలి తీసుకుంటుంది సైలెంట్ గా. నువ్వు జస్ట్ ఈ సొసైటీలో ఉన్నావు, నీ లైఫ్ పక్కనోళ్ళ మీద పెట్టావు. పెద్దవాళ్ళది ఈ సొసైటీ నిన్ను కంట్రోల్ చేస్తున్నారు ఒక పపెట్ లాగా. ఈ మిడిల్ క్లాస్ ట్రాప్ నుండి ఎలా బయటపడాలో నేను బ్రేక్ చేయబోతున్నాను ఈ వీడియోలో. సో లాస్ట్ వరకు చూడండి. మిడిల్ క్లాస్ ట్రాప్ అంటే జస్ట్ శాలరీనే కాదు, నీ యొక్క డ్రీమ్స్ ని పొందలేకపోవడానికి గట్స్ లేకపోవడం కూడా. ఈ స్కూల్, సమాజం ఏమంటుందన్నది కూడా ఈ యొక్క మిడిల్ క్లాస్ ట్రాప్ లోకే వస్తుంది. బాగా చదువు, బాగా మార్కులు వస్తాయి, బాగా ఉద్యోగం వస్తుంది, లైఫ్ సెటిల్. ఇక్కడ నేను లైఫ్ సెటిల్ అంటే ఏంటో చెప్పబోతున్నాను. నీ యొక్క ఫ్రీడమ్ ని బ్యాంకుకి మోర్టేజ్ చేయడం అనేలాగా ఉంటుంది. అసలు మోర్టేజ్ అంటే ఏంటో నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. నువ్వు ఒక ఇల్లు కొంటావు, దానికోసం బ్యాంకులో లోన్ తీసుకుంటావు. ఈ లోన్ తీర్చడానికి నీకు 20 సంవత్సరాలు పడుతుంది. అప్పుడు నీ యొక్క ఫ్రీడమ్ ని, నీ యొక్క స్వేచ్ఛని ఆ బ్యాంకుకి సాక్రిఫైస్ చేసినట్టే. ఇదే ట్రాప్, ఒక ట్రాప్. 30 ఏళ్లలో నువ్వు ఒక అంబిషన్ పెట్టుకుంటావు, నేను ఇది కొంటే బాగుంటుంది, అది కొంటే బాగుంటుంది. కానీ 40 ఏళ్ల కల్లా నీకు ఒక విసుగు పుడుతుంది, ఫ్రస్ట్రేషన్ మొదలవుతుంది. ఏంటి ఇదేనా నా జీవితం? తీరా 60 ఏళ్ల కల్లా నా జీవితం ఇంతేనా అని అనుకుంటావు. ఇదే మిడిల్ క్లాస్ ట్రాప్ యొక్క సిద్ధాంతం. నువ్వు నీ యొక్క డ్రీమ్ కోసం పోరాడడం లేదు, ఎవరి డ్రీమ్ కోసమో నువ్వు కష్టపడుతున్నావు. ఏంటికి నువ్వే ఒక ప్లాట్ఫామ్ ఎస్టాబ్లిష్ చేసి దాని నుండి రెవెన్యూ జనరేట్ చేయాలని కోరుకోవడం లేదు. ఎవరి కిందనో పనిచేసి లేబర్ లాగా ఉండడం ఏంటికి? ఎవరి డ్రీమ్స్ అచీవ్ చేయడానికి నీ లైఫ్ ని ఏంటికి సాక్రిఫైస్ చేస్తున్నావు? ఒక్కపారి ఆలోచించు. ఈ యొక్క సొసైటీ నిన్ను ఇన్నోవేషన్ గా ఆలోచించదు. ఒక వాళ్ళు పెట్టిన రూల్సే పాటించాలి, వాళ్ళు పెట్టిన సిద్ధాంతాలే పాటించాలి. దీన్ని ఎవరు బ్రేక్ చేయరు. బ్రేక్ చేసిన వాళ్ళు మిలీనియర్లు, బిలీనియర్లు అవుతారు. బ్రేక్ చేయని వాళ్ళు వాళ్ళ జీవితాలు ఎప్పుడు యథావిధిగానే ఉంటాయి. ఈ లో ఎక్కువ పని చేయాలి, పదవి కోసం కాదు, పరువు కోసం. నువ్వు ఎవరి కోసమో నీ యొక్క జీవితాన్ని సాక్రిఫైస్ చేస్తున్నావు. నువ్వు ఇక్కడ సర్వైవ్ అవుతున్నావు, సర్వైవ్ ఆఫ్ the fittest. కానీ నువ్వు సర్వైవ్ కాలేవు. ఇది చాలా కష్టం. ఈ వరల్డ్ లో కాంపిటీషన్ చాలా హైగా ఉంది. నువ్వు నీ యొక్క ప్రమోషన్స్ కోసం నీ బాస్ కి లాయాలిటీ చూపిస్తున్నావు. సండే అవంగానే రీఛార్జ్ అవుతావు. సండే వచ్చిందని సంతోషపడే లోపలనే మండే ఎలా బానిసలాగా బతకాలని అప్పుడే ఆలోచించడం మొదలు పెడతావు. ఇది చాలా కష్టమైన పని. ఒక మిడిల్ క్లాస్ వాళ్ళంతా ఒక ర్యాట్ రేస్ లో ఇరుక్కొని ఉన్నారు. ఒక ఎలుక ట్రెండ్ మిల్లో ఎలా గుండ్రంగా తిరుగుతుందో అలానే ఉంది ఈ ర్యాట్ రేస్. అది ఎప్పటికీ బయటపడలేదు. ఎందుకంటే దానికి వేరే దారి లేదు. చుట్టూ తిరుగుతూనే తిరుగుతూనే ఉండాలి. దీని నుండి ఎలా బయటపడాలి మరి? నేను ఇప్పుడు చెప్పబోతున్నాను, బాగా కేర్ఫుల్ గా వినండి. బ్యాంకులు ఎడ్యుకేషన్ కి చాలా త్వరగా లోన్స్ అప్రూవ్ చేస్తాయి. కానీ ఈ యొక్క స్టార్టప్స్ కి ఎందుకు లోన్స్ చాలా త్వరగా ఇవ్వవో మీకు తెలుసా? ఈ సొసైటీకి కావాల్సింది ఎంప్లాయీస్, not entrepreneurs. వాళ్ళ కింద వర్క్ చేయడానికి మిమ్మల్ని సిద్ధం చేస్తున్నారు. అందుకే మీకు లోన్ చాలా త్వరగా శాంక్షన్ చేస్తారు. ఒకవేళ మీకు డబ్బు చాలా త్వరగా ఇస్తే మీరు బాగా బిజినెస్ పెట్టి వాళ్ళకే కాంపిటీషన్ గా అవుతారు. అందుకే మీకు లోన్ చాలా త్వరగా ఇవ్వరు. చెస్ బోర్డ్ లో ఒక పాన్స్ వాళ్ళు కదిలిస్తుంటే మీరు ఇక్కడ కదులుతూనే ఉంటారు, అంతే. మీ అంతట మీరు కదలరు. ఇది సేమ్ తోలుబొమ్మలాటలాగానే వాళ్ళు తాళ్ళు కట్టి మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నట్టు, అంతే. కంట్రోల్ అవుతూనే ఉంటారు జీవితాంతం, అంతే, మారరు. మీకు సెక్యూరిటీ ప్రొవైడ్ చేయదు. ఈ జాబ్ మీకు ఒక టూల్, అంతే. మీకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఇవ్వదు. బిజినెస్ చేస్తే మీకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ లభిస్తుంది. స్కిల్ ని రైట్ ప్లేస్ లో ఇన్వెస్ట్ చేయి, మార్కెట్ ని స్టడీ చేయి. బయట మార్కెట్ లో ఎలా సర్వే కావాలో అని నువ్వు స్టడీ చేస్తే అప్పుడు సర్వే కాగలవు. ఇన్కమ్ జనరేట్ చేయి. ఒక్క చోటు నుండి 100 రూపాయలు రావడం కంటే 100 చోట్ల నుండి ఒక్కొక్క రూపాయి రావడం మేలు. ఏంటికంటే ఇక్కడ ప్యాసివ్ ఇన్కమ్ ఫ్యూచర్ లో జనరేట్ అవుతుంది చాలా విధాలుగా. అది మల్టిప్లై అయితే అప్పుడు నీ మనీ చాలా రైజ్ అవుతుంది. ఈ సొసైటీని ఎప్పుడూ పట్టించుకోకు. నీ యొక్క గోల్స్ ని ఎవరికీ చెప్పకు. నీ యొక్క రిజల్ట్స్ తోనే వాళ్ళకు సమాధానం చెప్పు. ఏంటికంటే నీ గోల్స్ వాళ్ళకు చెప్తే నువ్వు పొందిన గోల్స్ నీకు సాటిస్ఫాక్షన్ పొందదు.
ఇప్పుడు లయబిలిటీస్ కొంటున్నారు. లయబిలిటీస్ ద్వారా మీకు ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ కాదు. మీరు ఎప్పుడు కొనాల్సింది అసెట్స్. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కారు కొంటే దాని నుండి మీకు ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ కాదు. అదే ఒక రూమ్ నుండి అయితే, రూమ్ తీసుకుంటే మీకు ఆ రూమ్ నుండి మీకు జనరేట్ అవుతూనే ఉంటుంది ప్యాసివ్ ఇన్కమ్. ఎమోషనల్ ట్రాప్ నుండి నువ్వు బ్రేక్ కా. నువ్వు సర్వైవ్ కావడానికి ఇక్కడ బతుకుతున్నావు. ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఎలా పొందాలో నువ్వు ఆలోచించడం లేదు. ఈ సొసైటీకి అగేన్స్ట్ గా వెళ్ళు, రెబల్ గా అవ్వవు. Middle Class Trap నుండి బయటపడాలంటే నీకు కరేజ్ కావాలి, రివెంజ్ కాదు, రిడిమ్షన్ చేయాలి నువ్వు ఇక్కడ. I am gonna break this damn rules. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మిలీనియర్ మైండ్ సెట్ అనే టాపిక్ మీద కలుద్దాం గైస్. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి గైస్. మీ యొక్క లైక్ నాకు చాలా మోటివేషన్ గా ఉంటుంది.